ఆవేశములో దేవుని నిర్ణయాన్ని మనం తప్పొద్దు. ఎంత ఆవేశంలోనైనా దేవుని నిర్ణయానికి మనము తల వంచాలి. ఆమెన్, ఆమెన్. నిన్ను వలె నీ పొరుగు వ్యక్తిని ప్రేమించాలని ఉంది కదా, ఆవేశంలో దాన్ని తప్పుతున్నావు. నీ శత్రువునైనా నువ్వు ప్రేమించాలని రాయబడి ఉంది కదా, ఆవేశంలో తప్పుతున్నావు. నీ పగవారి కొరకు నువ్వు ప్రార్థన చేయాలని రాయబడి ఉంది కదా, ఆవేశంలో తప్పుతున్నావు. ఎడతెగక ప్రార్థన చేయాలని ఉంది కదా, ఆవేశంలో తప్పుతున్నావు. దేవుని పిల్లలారా, ఇలాగ ఏదైనా నువ్వేదైనా చూసుకో, ఆవేశంలో ఎన్ని తప్పుతున్నావో. కొందరు మాట్లాడే మాటల్లో ఎన్నో దేవుడు తీర్పు తీర్చే మాటలు లిఖించబడుతున్నాయి.